వాటిని మ్యాపింగ్ చేసి ఈ ఎక్స్పర్ట్స్ సజెషన్స్, రికమెండేషన్ ద్వారా వాటిని తగ్గించి ఒక నాణ్యమైన వైద్య వ్యవస్థను ఏర్పాటు చేయడం, ఆరోగ్య వ్యవస్థని, ఆరోగ్య రంగాన్ని పటిష్టపరిచే దిశగా గౌరవ ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంట్లో జాతీయ, అంతర్జాతీయ ప్రఖ్యాతిగాంచిన ఎక్స్పర్ట్లు ఉన్నారు. ఉదాహరణకు డాక్టర్ వైవైటియో, నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ సింగపూర్కి సంబంధించిన ఒక సైంటిస్టు, అదేవిధంగా డీన్ కూడా ఆయన అక్కడ. డాక్టర్ సౌమ్య స్వామినాథన్, పీడియాట్రిషియన్, రీసెర్చరు, గతంలో ఈ ఐసీఎంఆర్ని లీడ్ చేశారు. WHO first chief scientist కూడా వారు పనిచేశారు. అదేవిధంగా సర్ పీటర్ పొయాట్, ఇతను ఎబోలా వైరస్ని కనుక్కున్న సైంటిస్టు. డాక్టర్ మార్గరెట్ ఎలిజబెత్ క్రక్, ఈవిడ కూడా ఈ హార్వర్డ్ యూనివర్సిటీలో TH Chan School of Public Health ప్రొఫెసర్గా కూడా ఉన్నారు. అదేవిధంగా గతంలో ఐఏఎస్ ఆఫీసర్గా ఉంటూ తర్వాత ప్రస్తుతం ఒక రీసెర్చర్గా ఉంటూ ఇంటర్నేషనల్ హెల్త్ ఇన్స్టిట్యూట్కి రీసెర్చర్గా ఉంటున్న డాక్టర్ ఆర్తి అహూజా, అదేవిధంగా డాక్టర్ గగన్దీప్ Kang, Director, Global Health, Gates Foundation. అదేవిధంగా శ్రీకాంత్ నాదముని, ఎవరైతే ఈ ఆధార్ ప్లాట్ఫామ్కి సిటిఓ ఉన్నారో, డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అడ్వాన్స్మెంట్కి దేశంలో కృషి చేశారో ఆయన. మిస్టర్ రిజ్వాన్ కోయితా, ఇతను National Accreditation Board of Hospital Health Care ప్రొవైడర్స్కి చైర్మన్గా ఉన్నారు. అదేవిధంగా పద్మశ్రీ డాక్టర్ నిఖిల్ టాండన్, ఈ హైలీ రెప్యూటెడ్ ఎండోక్రైనాలజిస్ట్. అదేవిధంగా మనకందరికీ తెలిసిన మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన డాక్టర్ డి నాగేశ్వరరెడ్డి గారు, పద్మవిభూషణ్. ఈ 10 మందితో ఒక ఎక్స్పర్ట్ గ్రూప్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నియమించారు. నియమించిన కొన్ని వారాల్లోనే ఇవాళ మొదటి సమావేశాన్ని కూడా నిర్వహించడం జరిగింది. అనేక మంది దేశ విదేశాల నుంచి ఉన్నవాళ్ళు కాబట్టి కొంతమంది ఫిజికల్గా, కొంతమంది వర్చువల్గా కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. దాదాపు 2 గంటల పాటు జరిగిన సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఓపెనింగ్ రిమార్క్స్ ఇవ్వగా, ఆరోగ్య శాఖ సెక్రటరీ సౌరభ్ గారు ఒక ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రజెంటేషన్ తర్వాత ప్రజెంటేషన్లో చెప్పినట్టుగా ఆరోగ్య వ్యవస్థ పటిష్టం చేయడం కోసం రాష్ట్రంలో తీసుకుంటున్న నిర్ణయాలు, అదేవిధంగా ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని పరీక్షలు నిర్వహించి 104 ఇప్పుడు ఆరోగ్య రథం పేరుతో 41 రకాల పరీక్షలు నిర్వహించి తద్వారా ప్రతి ఒక్కరి ఇండివిజువల్ హెల్త్, ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ని, వారి వారి ఆరోగ్య పరిస్థితిని హెల్త్ రికార్డ్స్ రూపంలో పొందుపరిచి తద్వారా భవిష్యత్తులో వారు ఏ వ్యాధులు బారిన పడబోతున్నారు కూడా గుర్తించి తదనుగుణంగా వ్యక్తిగత ఆరోగ్యాన్ని చికిత్సను అందించే దిశగా తీసుకుంటున్న ప్రయత్నాల్ని ఈ ఎక్స్పర్ట్ గ్రూప్ అభినందించింది, ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్న ప్రయత్నాన్ని. అదేవిధంగా ఈ యూనివర్సల్ స్క్రీనింగ్, రాష్ట్రంలో చేపడుతున్న యూనివర్సల్ స్క్రీనింగ్ కానీ యూనివర్సల్ హెల్త్ కవరేజ్ ఇనిషియేటివ్స్ పట్ల కూడా వారు గౌరవ ముఖ్యమంత్రిని ప్రశంసించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఆరోగ్యానికి పెద్దపీట వేస్తూ హెల్దీ, వెల్దీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ని, స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణం చేసే దిశగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను కూడా వారు అభినందించడం జరిగింది. అదేవిధంగా ఆ సందర్భంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ప్రధానంగా ఈ ఎక్స్పర్ట్ గ్రూపు పని ఏంటంటే మామూలుగా రియాక్టివ్ ట్రీట్మెంట్ ఫస్ట్ యాటిట్యూడ్ నుంచి, అంటే వ్యాధి బారిన పడిన తర్వాత రియాక్ట్ కావడం, తర్వాత ట్రీట్మెంట్ అందించడం కాకుండా ప్రిడిక్టివ్ ప్రివెంటివ్ మెజర్స్ దిశగా, ప్రిడిక్టివ్ ప్రివెంటివ్ మెజర్స్ దిశగా, వెల్నెస్ అప్రోచ్ దిశగా కూడా ప్రయత్నాలు చేయాలి. దాంట్లో ఈ డిసీజ్ తద్వారా డిసీజ్ బర్డన్ కూడా తగ్గించే దిశగా ప్రయత్నం చేస్తున్నామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఫోర్ పిల్లర్స్గా వారు ఆరోగ్య ఈ హెల్త్ విజన్కి సంబంధించి 4 స్తంభాలను వాళ్ళు పేర్కొనడం జరిగింది. Preventive and wellness approach, equitable and equitable health care, quality health care, technology and AI enabled service delivery and system and financial structuring. ఈ 4 స్తంభాల మీద ఆరోగ్య వ్యవస్థను ఒక పటిష్టం పరచాలనే వారి ఉద్దేశాన్ని చెప్పడం జరిగింది. అనేక మంది ఆ ప్రజెంటేషన్ అయిన తర్వాత వారి వారి అభిప్రాయాల్ని పంచుకున్నారు. దీంట్లో భాగంగా రాష్ట్రంలో తీసుకుంటున్న చర్యలు అభినందిస్తూనే కాస్త సలహాలని, సూచనలు కూడా మొదటి మీటింగ్ కాబట్టి దీంట్లోనే కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. తర్వాత సంవత్సరానికి 2 సార్లు కలవాలని, ఒకసారి వర్చువల్గాను రెండోసారి ఫిజికల్ కూడా కలిసి తర్వాత ఫీల్డ్ విజిట్స్ కూడా వాళ్ళు వచ్చి దానికి అనుగుణంగా సలహాలను, సూచనలు, రికమెండేషన్ ఇస్తే దానికి అనుగుణంగా ఆరోగ్య వ్యవస్థ పటిష్టపరచడం కోసం రాష్ట్రంలో ఒక నిర్ణయం తీసుకోవాలి. పూర్తిగా ఏంటంటే రాబోయే రోజుల్లో రైట్ టు హెల్త్ ఒక చట్టం, రైట్ టు హెల్త్ చట్టం ఉంటే ఏ రకంగా ప్రతి ఒక్కరికి యాక్సెసిబుల్ ఆరోగ్యం, హెల్త్ యాక్సెసిబుల్ అవుతుందో ఆ రసగా నిర్ణయాలు తీసుకుంటామని కూడా మరో ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా అనేక రకాల సలహాలు ఇచ్చారు. అదే ఎక్స్టర్నల్ డిటర్మినెంట్స్ ఏదైతే ఉన్నాయో న్యూట్రిషన్ కానీ, వాటర్ క్వాలిటీ, పొల్యూషన్ని ఇంప్రూవ్ చేయాలని, ఉమెన్స్ పార్టిసిపేషన్ పెంచాలని, తర్వాత హెల్త్ స్కిల్లింగ్, కెపాసిటీ బిల్డింగ్, ప్రధానంగా ఈ ఫీల్డ్ లెవెల్లో ఉంటున్న హెల్త్ ప్రొఫెషనల్స్ ఎవరు ఉన్నారో వారికి ట్రైనింగ్ విధంగా కానీ, అదేవిధంగా లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెంచడమే కాకుండా లైఫ్ క్వాలిటీ పెంచే దిశగా కూడా వారు కొన్ని సూచనలు జరగడం జరిగింది. మానిటరింగ్ మెకానిజంని మరింత పటిష్టపరిచే దిశగా, తద్వారా క్షేత్రస్థాయిలో జరుగుతున్న వాటిని సునిశ్చితంగా పరిశీలిస్తూ తీసుకోవాల్సిన కరెక్టివ్ మెజర్స్, తప్పులు ఏముంటే సరిదిద్దుకుంటూ కరెక్టివ్ మెజర్స్ తీసుకునే దిశగా కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మెంటల్ హెల్త్ మీద కూడా ప్రధానంగా ఇవాళ యువత చాలామంది అనేక కారణాల వల్ల ఆత్మన్యూనతా భావానికి గురై ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్న నేపథ్యంలో, ఇతరత్ర కారణాలు గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో మెంటల్ హెల్త్కి సంబంధించి మీద, అడల్సెంట్ హెల్త్ మీద కూడా కాస్త వారు సలహాలు ఇవ్వడం జరిగింది. రిసోర్స్ అలొకేషన్
ప్రైవేటైజేషన్.
పీపీపీ కరెక్ట్ అని చెప్పిందని ఏ విధంగా వాళ్ళ పత్రికల్లో రాశారు. అలాగే అదే విషయాన్ని నిన్న చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వారి మాటల్లోనే పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ పీపీపీ విధానం కరెక్ట్ అని వాళ్ళు చెప్పనటువంటి విషయాన్ని చెప్పినట్టుగా ప్రజల్ని మిస్లీడ్ చేస్తూ ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ని ప్రజల్లోకి పంపించేటువంటి ఓ ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ విషయంలో పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఏం చెప్పింది, దాని యొక్క వాస్తవాలు ఏంటనేది ప్రజల దృష్టికి తీసుకువెళ్దామని చెప్పేసి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. వాస్తవాల్లోకి వెళ్తే అసలు ఏంటి ఈ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ? ఈ కమిటీ వచ్చేసి కొన్ని అబ్జర్వేషన్స్, కొన్ని రికమెండేషన్స్ దీని యొక్క 157th రిపోర్ట్లో క్వాలిటీ ఆన్ మెడికల్ ఎడ్యుకేషన్ అనే దాని మీద ఒక రిపోర్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్. ఈ రిపోర్ట్ని తరోగా గోత్రూ అయిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి అబ్జర్వేషన్స్ అంటే ఈ కమిటీ మెడికల్ ఎడ్యుకేషన్ని ఎంకరేజ్ చేసి దీన్ని పెంపొందించాలి, దీంట్లో ఉన్నటువంటి ఇంబ్యాలెన్సెస్ గురించి దీంట్లో ప్రస్తావించడం జరిగింది. ఇందులో ఈ కమిటీ ఏమంటుందంటే ఇంబ్యాలెన్సెస్ గురించి, the committee notes with concern the fact that there is uneven distribution of medical seats across the country, as some states have a high concentration of medical seats while some are severely lacking against the national average of 75 MBBS seats per million population. The committee observes that Karnataka, Telangana and Tamil Nadu have approximately 150 MBBS seats per million, and Puducherry has close to 2,000 or even more MBBS seats for a population of just about 1 million, while some other states have less than 50 seats per million population. Bihar has only 21 seats per million. The committee therefore strongly recommends that the NMC must come forward with guidelines for establishing new medical colleges in states where there are fewer than 100 MBBS seats per million population. అంటే ఈ కమిటీ ఏం చెప్తుందంటే దేశంలో ఈ ఎంబీబీఎస్ సీట్ల విషయానికి వస్తే అన్ని చోట్ల కూడా ఒక్కొక్క స్టేట్లో మనం గనక చూసుకున్నట్టయితే అసమానతలు ఉన్నాయి, అంటే ఇంబ్యాలెన్సెస్ ఉన్నాయి. ఒక స్టాండర్డ్ గా, యునిక్ గా, ఈవెన్ గా లేవు, యూనిఫామిటీ అనేది లేదు. కాబట్టి ఈ యూనిఫామిటీని తీసుకురావాలంటే నేషనల్ యావరేజ్ ఏమంటుంది, ప్రతి నేషనల్ యావరేజ్ అంటుంది ఏంటంటే ఒక 10 లక్షల జనాభాకి ఒక 75 ఎంబీబీఎస్ సీట్లు అనేది నేషనల్ యావరేజ్ చెప్తా ఉంది. కొన్ని రాష్ట్రాల్లో నేషనల్ యావరేజ్ కన్నా తక్కువ ఉన్నాయి, కొన్ని రాష్ట్రాల్లో నేషనల్ యావరేజ్ కన్నా ఎక్కువ ఉన్నాయి, కొన్ని అయితే అసలు అంత కూడా లేవు అని చెప్పేసి స్పష్టంగా చెప్తూ కొన్ని ఉదాహరణలు చెప్పుకొచ్చింది. అయితే మన రాష్ట్రంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ అసమానతలు ఉండకూడదని, ఇంబ్యాలెన్స్ ఉండకూడదని చెప్పేసి ఆనాడే జగనన్న ప్రభుత్వంలో 5 ఏళ్ల కిందే ఒక దూర దృష్టితో ఆలోచించి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా జగనన్న ప్రభుత్వంలో 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఈ రాష్ట్రం తీసుకురావాలని చెప్పేసి సుమారు 8,500 కోట్లు ఖర్చు చేస్తూ ఒక చక్కటి ఆలోచనకు శ్రీకారం చుట్టారు. దీంట్లో భాగంగా 7 కాలేజీలు మేము కట్టడం జరిగింది, 5 మేము ప్రారంభించాము. ఆ ఉన్నటువంటి 10 కాలేజీలని ఇంకాస్త పనులు చేసి పూర్తి చేస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చాక అవి కూడా ఈ ప్రజలకు అందుబాటులోకి వచ్చేవి. ఇప్పుడు ఆ ఉన్నటువంటి ఆ 10 కాలేజీలను పీపీపీ అని ముసిగేసి ప్రైవేటైజేషన్ అని చెప్పి దాన్ని మార్కెట్ చేస్తూ ఒక స్కామ్ తెరలేపారు చంద్రబాబు నాయుడు గారు. ఈ ఇక్కడెక్కడా కూడా ఈ చదివినటువంటి దాంట్లో ఈ ఇంబ్యాలెన్సెస్ ని ఉండకూడదు అనేటువంటి ఒక ఆలోచన ఈ కమిటీ చెప్తా ఉంది. ఇందులో ఒక రెండో పాయింట్ ఈ కమిటీ ఏం చెప్తా ఉందంటే అఫోర్డబిలిటీ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్. ఈ అఫోర్డబిలిటీ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ గురించి, the affordability of medical education in the country continues to a matter of concern for the committee due to huge cost of medical education that ranges between 60 lakhs to rupees 1 crore or even more, as if there is no takers for the poor guardian to get their offsprings admitted in the medical colleges. The committee endorses that the government may apply the fee structure to 50% of the seats in private medical colleges and the state government fee may be levied to this 50% of MBBS seats, while the other 50% to be decided in consultation with the fee regulatory committee of each of the states. ఈ ఫీ అఫోర్డబిలిటీ గురించి చెప్తుంది. అంటే ఈ ఫీజు కొంత ఈ ప్రైవేట్ కాలేజెస్లో పిల్లలు చదువుకోవడానికి, మెడికల్ ఎడ్యుకేషన్ చదవడానికి చాలా ఎక్కువగా ఉంటుంది, 60 లక్షల నుంచి కోటి రూపాయల వరకు, లేదా ఇంకెక్కువ ఉన్న ఆశ్చర్యం లేదు. కానీ ఈ గవర్నమెంట్ వచ్చేసరికి ఏదైతే ప్రతి స్టేట్కి వాళ్ళ దగ్గర ఫీజు వాళ్ళకు ఉంటుంది. సో కాబట్టి ఆ ఫీ స్ట్రక్చర్తో పాటు ఇంకొక ఈ consultation of the fee regulatory కమిటీతో కూడా డిస్కస్ చేసుకుని ఈచ్ ఆఫ్ the states కూడా ఆ 50% సీట్స్ డిసైడ్ చేయొచ్చు అని చెప్పి చెప్తా ఉంది. అలాగే దీంట్లో స్పెసిఫిక్ గా ఒక రిఐటరేట్ చేస్తున్నటువంటి పాయింట్ ఏంటంటే, the committee reiterates its recommendation that the ministry in collaboration with states consider need based scholarship to deserving students. Other suggestive options that can be explored are running the medical college and hospital on a PPP model, giving tax benefits to company or group or private group that comes in. ఇక్కడ వీళ్ళు స్పష్టంగా చెప్తుంది ఏంటంటే, the committee reiterates its recommendation అని చెప్తూ ఏమంటుంది, మెడికల్ ఎడ్యుకేషన్ ని ఎంకరేజ్ చేయడానికి, దాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి కానీ ఎంకరేజ్ చేయడానికి కానీ ఈ చదువులు చదివేటువంటి విద్యార్థులకు అవసరమైతే డిజర్వింగ్ స్టూడెంట్స్ కి Central minister, central government, అలాగే స్టేట్ గవర్నమెంట్ రెండు కూడా కలిపి పనిచేసి అవసరమైతే ఆ డిజర్వింగ్ స్టూడెంట్స్ కి ఈ మెడికల్ ఎడ్యుకేషన్ చదువుకోవడానికి ఎంకరేజ్ చేద్దాం అనేటువంటి ఆలోచనని రికమెండ్ చేస్తూ చెప్తుంది. అండ్ రెండోది ఇందులో చెప్పినటువంటి పాయింట్, ఒకవేళ కాన్ బట్ పరిస్థితి అయితే ఇక ఏ ఆప్షన్ లేకపోతే ఆ రాష్ట్రంలో ఆ మెడికల్ సీట్లు తక్కువ ఉండి ఆ మెడికల్ కాలేజ్ కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఉంటే ఆ రాష్ట్రంలో అట్రాక్ట్ చేయడానికి ఇంకా వైద్య విద్యని పెంపొందించడానికి అవసరమైతే ప్రైవేట్ వాళ్ళని పిలిచి పీపీపీ విధానంలో వాళ్ళని లేనటువంటి పక్షాన స్టేట్ ఖర్చు పెట్ట.